కళ్యాణ్ గారు ఎక్కడి నుంచి?
వైజాగ్ సార్, టీచర్.
టీచర్. ఏ కాన్స్టిట్యున్సీ అండి?
ఈస్ట్ అండి.
సార్ ఏం చూస్తున్నారు కదా, పెద్దాళ్ళు మాట్లాడారు కదా, మీ అభిప్రాయం సార్?
ఇప్పుడు ఎలా ఉందంటే, నిన్న ఒక వీడియో చూశాను.
మురళి గారి మాట వెళ్ళిపోదాం.
అందులో ఏపీ స్టేట్ లాస్ట్ నుండి ఫోర్త్ ప్లేస్లో ఉంది. ఎకనామికల్గా కొలాప్స్ అవుతున్న స్టేట్లో మనది బీహారు, ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా ఇలా కొన్ని స్టేట్ల గురించి చూపించారు. ఆ పరిస్థితిలో ఉంది మన స్టేట్. సో ఇప్పటి నుంచి బయటపడాలంటే మాత్రం మనం జాగ్రత్తగా ఓటు వేయాలి, వేయకపోతే మాత్రం ఇబ్బంది అవుతుంది.
అవునండి.
వంటరాజువరంలో ఉంటారు, వెంకటరాజువరం కాదు,
కాదు సార్, ఏమీ లేదు, రకరకాల అభిప్రాయాలు వినపడతా ఉన్నాయి ఇక్కడ. సింపుల్ అండి, సంక్షేమానికి అభివృద్ధికి మధ్య జరుగుతున్న వార్ లాగా జగన్మోహన్ రెడ్డి క్లాస్ వార్ అని, పేదలకి పెత్తందారులకని ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నాడు కదా, ఏమనిపిస్తుంది?
ఆయన సొసైటీని రెండు ముక్కలు చేశాడు సార్. ఒకటి ఎవరైతే డెవలప్మెంట్, క్యాపిటల్ ఇలాంటివన్నీ కావాలనుకున్న వాళ్ళు. రెండోది ఎవరంటే ఆయన ఇచ్చే ఫ్రీ స్కీమ్స్ కావాలనుకునేవారు. ఇలా రెండు ముక్కలు చేస్తారు సొసైటీని ఇప్పుడు. సో ఈ సొసైటీలో మీరు ఎటువైపు ఉన్నారో మనం చూసుకోవాలి. మనం డెవలప్మెంట్ వైపు ఉంటామా లేక ఆడిచ్చే ఫ్రీ స్కీమ్ వైపు ఉంటామా చూసుకో. అయితే ఎడ్యుకేట్స్ నేను మాట్లాడుతున్నాం కదా, విపరీతంగా వ్యతిరేకత కనిపిస్తుంది. ఎవ్వరు కూడా ఒక సపోర్ట్ మాట్లాడినా ఒక 10 మంది వచ్చి చెప్తున్నారు, నచ్చ చెప్తున్నారు, నాన్న అలా కాదు, మీ పిల్లలు చదువుకుంటారు, నేను టీచర్నండి, నేను కూడా ఎడ్యుకేట్ చేస్తున్నాం చాలామందిని, వాళ్ళకి చెప్తున్నా. ఈరోజు ఆడు 30 రూపాయలు ఇస్తున్నాడు సార్, రోజు మేము లెక్క వేస్తే 32 రూపాయలు వచ్చింది సార్. ఆయన ఇచ్చే 13,000 రూపాయలు సంవత్సరంగా అనుకుంటే రోజుకి ఆయన ఇస్తుంది ఎంత? 38 రూపాయలు సార్. మరి 38 రూపాయలు ఆయన రోజుకి ఇస్తూ ఆయన ఏమేమి, ఇప్పుడు మీరు గమనించండి, ఎలక్షన్ ప్రచారానికి ఆయన వెళ్తున్నారు, ఎక్కడైనా జాబ్ ఇస్తానని కానీ, ఎక్కడైనా సరే నేను రాజధాని కడతానని కానీ ఆయన అసలు చెప్పట్లేదు.
అబ్బా అదే
చూసారు, ఆయన డేరింగ్ పెరిగిపోయింది.
కరెక్ట్, బాగా చెప్పారు, డేరింగ్ పెరిగిపోయింది.
ఏమనుకున్నాడంటే నేను ఫ్రీగా ఇస్తున్నాను, నన్ను గెలిపించండి. ఒకే నేను ఇప్పుడు దాకా ఏ స్టేట్ ఎలక్షన్లో కూడా చూడలేదండి ఇంత దారుణమైన ప్రచారం.
అవును
ఒకటే ప్రచారం, నేను డబ్బులు ఇస్తున్నాను,
కరెక్టే, ఎక్కడా కూడా నేను అది చేస్తాను ఇది చేస్తాను
ఎక్కడ కూడా చెప్పట్లేదు సార్. ఆయన చెప్పట్లేదు, ఆయన తాలూకు ఎమ్మెల్యేస్ ఎవరు కూడా చెప్పట్లేదు, అభివృద్ధి గురించి చెప్పట్లేదు.
అంటే అభివృద్ధి గురించి.
ఓన్లీ వాళ్ళు ఏమంటున్నారంటే చంద్రబాబు నాయుడు వస్తే ఫ్రీ స్కీమ్స్ ఆపేస్తాడు, ఆయన నమ్మొద్దు, ఇది మాత్రమే చెప్తున్నారు. అది పరిస్థితి.
రోడ్లు వేయాలి,
కానీ మీరు చెప్పారు బాగానే ఉంది, కానీ ఆ సెక్షన్ ఆఫ్ పీపుల్ కూడా ఉన్నారు కదా బ్రదర్. ఇప్పుడు వాళ్ళ కనుక రూరల్ ఏరియాస్లో, మీరు టౌన్లో ఉన్నారు కాబట్టి పర్వాలేదు, రూరల్ ఏరియాస్లో వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు కదా.
సో రూరల్ ఏరియాలో ఎలా ఉందంటే, ఇప్పుడు మనకి ట్రైబల్ ఏరియాస్ ఉన్నాయి. ట్రైబల్ ఏరియాస్లో వైఎస్ఆర్ వస్తుంది, ఎందుకంటే వాళ్ళ ఖర్చులు ఏం లేవు అక్కడ, వాళ్ళకి ఫ్రీ స్కీమ్స్ వస్తున్నాయి, అభివృద్ధి పని లేదు వాళ్ళకి, కాబట్టి రేషన్ ఇవన్నీ బియ్యం వచ్చేస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నాయి వాళ్ళకి.
అభివృద్ధితో పని లేదా?
అలాగే జగన్ కూడా కొన్ని డబ్బులు సంవత్సరానికి ఇస్తున్నాడు. మెయిన్ ఖర్చులు లేవు కదా, మెయిన్ హౌస్ రెంట్ తక్కువ, బాగా హౌస్ రెంట్ ఉండదు, అందరికీ ఓన్ హౌస్లు ఉంటాయి అక్కడ. అలాగే వాళ్ళు రేషన్ ఇవన్నీ కూడా చాలా తక్కువ ఖర్చు అవుతాయి కాబట్టి వాళ్ళకి ఇది చాలా హ్యాపీగా ఉంది, ఇంట్లో కూర్చొని పెట్టి డబ్బులు ఇస్తున్నట్టుగా ఉంది. కానీ సిటీలో ఉండే మనకి చాలా ఇబ్బందిగా ఉండే, హౌస్ రెంట్ 8,000 9,000 రూపాయలు హౌస్ రెంట్ కట్టాలి, కిరాణా ఇవన్నీ చూసుకోవాలనుకుంటే ఒక 20,000 రూపాయల దాకా అవుతుంది, 20,000 రూపాయలు అవుతుంది. సో రోజుకి ఆయన ఇచ్చే 30 రూపాయలు మనకి దేనికి కూడా పనికిరాదు, అది వేస్ట్, మన డబ్బులే.
సార్ ఇక్కడ ఏంటి ఎలా ఉంది భరత్ గారి గురించి పర్ఫార్మెన్స్ గురించి మీరు ఏమంటారు?
భరత్ గారు ముందు కూడా తిరుగుంటే బాగున్ను. అయితే ఎనీవే వేవ్ చాలా భయంకరంగా ఉంది
పర్లేదు, పాజిటివ్ నెగిటివ్ చెప్పండి.
కాబట్టి ఆయన ఓకే. ఈరోజు ఆయన వచ్చి బీచ్లో మన క్లీనింగ్ అట్ చేస్తున్నాడు. అవి ముందు కూడా చేస్తుంటే బాగున్నా అలాగా.
ఉన్నారా?
ఇప్పుడు లేరులేండి, నిన్న మొన్న వచ్చారు. ముందు నుంచి తిరిగితే బాగున్నా. సరే ఎనీవే ఆయనకి జగన్కి విపరీతమైన వ్యతిరేకత ఉంది కాబట్టి ఆయన ఏం చేసినా కొట్టుకుపోతుంది.
కొట్టుకుపోద్ది.
కానీ నెక్స్ట్ టైం కూడా అలా కావాలంటే మాత్రం కష్టం. ముందు నుంచి ప్రజల్లో ఎవరుంటే వాళ్ళు గెలుస్తారు.
Thank you.
అలాగే స్కూల్ ఎడ్యుకేషన్లోని FA1 exam నుంచి నిన్న ఇప్పుడు ఫైనల్ ఎగ్జామ్ జరుగుతున్నాయి కదా, ప్రతి పేపర్ కూడా లీక్ అయిపోయింది. అన్ని పేపర్లు మీరు యూట్యూబ్లో కొట్టండి, SA1 Hindi SA1 exam paper కొట్టండి, రేపు ఎగ్జామ్ పేపర్ మీకు సెల్లో వస్తుంది.
నిజమా
అసలు ఎందుకు చర్య తీసుకున్నా నాకు అర్థం అవ్వట్లేదు. అలాగే ఎగ్జామ్ పెట్టే ఉపయోగం ఏంటి ఉంది? ఒక్క ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయలేకపోతే ఇంక ఏం యూజ్ గవర్నమెంట్, నాకు అర్థం అవ్వట్లేదు. పబ్లిక్ ఎగ్జామినేషన్ పేపర్ అయితే మిగతా పేపర్లన్నీ వస్తాయి బయటికి. 10th class pre final exam అయింది, ఆ పేపర్ కూడా బయటకు వస్తాయి ఒకరోజు ముందే యూట్యూబ్లో లేదా ఇన్స్టాగ్రామ్లో టెలిగ్రామ్లో వచ్చేస్తున్నాయి. మరి ఎవరు యాక్షన్ తీసుకోవట్లేదు దాని మీద. CBA model అని పెట్టి మల్టిపుల్ చాయిస్ ఎగ్జామ్స్ పెడుతున్నాడు 8th class వరకు. మరి అలా మల్టిపుల్ చాయిస్ ఎగ్జామ్స్ రాస్తే పిల్లలకి ఇంకెప్పుడు క్వశ్చన్స్ రాయడం వస్తుంది డిస్క్రిప్టివ్గా. ఆ శుభ్రం చదువు మానేసి మ్యాథ్స్లే చెప్తారులే ఏబీసీలు స్కూల్లో నాలే అని చదవడం మానేసి వస్తున్నారు రోజు స్కూల్కి.
Sir good morning
వాళ్ళు తెలుగుదేశం పేదవాళ్ళు, వీళ్ళేమో వైసీపీ పేదవాళ్ళు.
సార్. ఏమీ లేదు సార్, ఇది పెద్ద కాన్ఫ్లిక్ట్ నడుస్తూ ఉంది.